తనను ఎరుగుట సహజము, ముందు ఎరిగి జన్మించినావు చిత్రము. పుట్టి ఒకడు తనను ఎరుగుట సహజము, ముందే ఎరిగి జన్మించినావు చిత్రము. మార్పు చేసుకొని నీ మహిమా రూపము, మార్పు చేసుకొని నీ మహిమా రూపము, మంటి దేహము దాల్చినావు స్తోత్రం. మంటి దేహము దాల్చినావు స్తోత్రం. శిరము వంచెను సర్వలోకం యేసుదేవాని ముందు. శిరము వంచెను సర్వలోకం యేసుదేవాని ముందు. సంతసించెను ప్రతి హృదయం, సంతసించెను ప్రతి హృదయం, రక్షకని జన్మయందు, రక్షకని జన్మయందు. శిరము వంచెను సర్వలోకం యేసుదేవాని ముందు.
ఓకేనా?